దేవుని ఫోటోలను ఏ రోజుల్లో శుభ్రం చేయాలి? ఇప్పుడు చాలామందికి ఉన్న ఇంకో ముఖ్యమైన ప్రశ్న, దేవుని ఫోటోలు లేదా విగ్రహాలను ఏ రోజుల్లో శుభ్రం చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాం. కొన్ని ప్రత్యేకమైన రోజులు శుభప్రదమైనవిగా భావిస్తారు. పండుగలకు ముందు రోజులు. దీపావళి, దసరా, సంక్రాంతి, శివరాత్రి, వినాయక చవితి వంటి ప్రధాన పండుగలకు ముందు రోజున పూజా గదిని, దేవుని పటాలను శుభ్రం చేసుకోవడం చాలా మంచిది. పండుగకు ముందు ఇల్లంతా శుభ్రం చేసుకున్నట్లే పూజా గదిని కూడా శుభ్రం చేసుకుంటారు. పౌర్ణమి ముందు. ప్రతి నెల వచ్చే పౌర్ణమికి ముందు రోజున పూజా గదిని, దేవుని ఫోటోలను శుభ్రం చేసుకోవడం ఆనవాయితీ. అమావాస్య ముందు. కొన్ని ప్రాంతాల్లో అమావాస్యకు ముందు రోజున కూడా పూజా మందిరాన్ని శుభ్రపరుస్తారు. ఇది ప్రతికూల శక్తులను తొలగిస్తుందని నమ్ముతారు. వారంలోని ప్రత్యేక రోజులు. అది గురువారం. ఇది విష్ణుమూర్తికి ప్రీతికరమైన రోజు. విష్ణువు పటాలను లేదా సాధారణంగా పూజా గదిని శుభ్రం చేయడానికి మంచి రోజుగా భావిస్తారు. శుక్రవారం. ఇది లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. లక్ష్మీదేవి పటాలను శుభ్రం చేయడానికి మంచిది. అయితే కొన్ని ప్రాంతాల్లో శుక్రవారం పూజా సామాగ్రిని కదపకూడదని, శుభ్రం చేయకూడదని ఒక నమ్మకం కూడా ఉంది. ఇది మీ కుటుంబ ఆచారాలను బట్టి ఉంటుంది. ప్రతి వారం లేదా నెలకు ఒకసారి ప్రత్యేకమైన రోజులు చూడకపోయినా కనీసం వారానికి ఒకసారి లేదా నెలకు ఒకసారి తప్పనిసరిగా దేవుని పటాలపై పేరుకున్న దుమ్మును శుభ్రం చేసుకోవడం మంచిది. ముఖ్యంగా పూజా గదిని నిత్యం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యమైన ఆచారాల ముందు. ఇంట్లో ఏదైనా ముఖ్యమైన పూజ, హోమం లేదా శుభకార్యం నిర్వహించేటప్పుడు దానికి 1-2 రోజుల ముందు పూజా గదిని, దేవుని ఫోటోలను శుభ్రం చేసుకోవాలి. ముఖ్యమైన చిట్కాలు మరియు తీసుకోవలసిన జాగ్రత్తలు. దేవుని ఫోటోలను శుభ్రం చేసేటప్పుడు కొన్ని ముఖ్యమైన విషయాలను గుర్తుంచుకోవాలి. మనసులో భక్తి. ఫోటోలను శుభ్రం చేసేటప్పుడు కేవలం పనిలా కాకుండా భక్తి శ్రద్ధలతో దేవుని నామాన్ని స్మరించుకుంటూ చేయాలి. పరిశుభ్రత. శుభ్రం చేయడానికి ఉపయోగించే గుడ్డలు, నీళ్లు అన్నీ పరిశుభ్రంగా ఉండాలి.
ముక్కలైన ఫోటోలు. ఏదైనా దేవుని ఫోటో ముక్కలైతే లేదా విరిగిపోతే వాటిని ఇంట్లో ఉంచుకోకూడదు. వాటిని పవిత్రంగా నదిలో లేదా చెరువులో నిమజ్జనం చేయాలి లేదా పవిత్రంగా భూమిలో పూడ్చిపెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ చెత్తలో వేయకూడదు. పూజకు ముందు స్నానం. పూజ ప్రారంభించే ముందు దేవుని పటాలను శుభ్రం చేసిన తర్వాత మీరు స్నానం చేసి శుభ్రమైన దుస్తువులు ధరించి పూజకు ఉపక్రమించడం మంచిది. చూశారు కదా, దేవుని ఫోటోలను శుభ్రం చేయడం, పూజకి ముందు వాటిని సిద్ధం చేయడం ఎంత సులువో, ఎంత ముఖ్యమో. ఈ పద్ధతులను పాటించడం ద్వారా మన ఇంటిలో సానుకూల శక్తి పెరుగుతుంది, దైవానుగ్రహం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని, ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈ సమాచారంపై మీకు ఏమైనా సందేహాలు ఉంటే దయచేసి కింద కామెంట్లలో అడగండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు శుభం. నమస్కారం.